Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channels. Friends, ఈ వీడియో వీక్లీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఏప్రిల్ 8 నుండి 14వ తారీఖు వరకు జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ మరియు selected questions exam point of వ్యూలో ఉపయోగపడే విధంగా తీసుకోవడం జరిగింది. ఈ కరెంట్ అఫైర్స్తో పాటు వాటికి సంబంధించిన స్టాటిక్ జీకేలు కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సరే మిస్ అవ్వకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ క్వశ్చన్, 2024 ప్రపంచ యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో భారతదేశంలోని అత్యుత్తమ యూనివర్సిటీగా ఏది నిలిచింది? ఆన్సర్ ఆప్షన్ సి JNU, అంటే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ. ఎక్కడయ్యా అంటే ఇది ఢిల్లీలో ఉంటుంది. ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త పీటర్ హిగ్స్ ఇటీవల మరణించారు. ఆయన ఏ ఆవిష్కరణ చేశారు? Answer option C God particle. God particle Peter Higgs గారు ఆవిష్కరించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఈయనకు 2013లో నోబెల్ బహుమతి వచ్చింది. ఎందుకంటే ఈ గాడ్ పార్టికల్ను కనుగొన్నందుకు ఈ నోబెల్ బహుమతి అనేది వచ్చింది. గాడ్ పార్టికల్కు మరొక పేరు ఏమిటయ్యా అంటే Higgs boson particle. Higgs boson particle. Peter Higgs గారు 94 ఏళ్ల వయసులో మరణించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో విడుదల చేసిన హురున్ గ్లోబల్ యూనికార్న్ ఇండెక్స్ 2024లో ఏ దేశం అగ్రస్థానంలో ఉంది? ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Answer option A America. Important point చూడండి. హురున్ గ్లోబల్ యూనికార్న్ ఇండెక్స్ 2024లో గ్లోబల్ స్టార్టప్ ఈకోసిస్టమ్ దీన్ని తయారు చేసింది. ఎవరు తయారు చేశారంటే గ్లోబల్ స్టార్టప్ ఈకోసిస్టమ్. అయితే ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో యూనికార్న్లు ఉన్న దేశాలు చూసుకుంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా 703, చైనా 340, మన ఇండియా 67 ఉన్నాయి. అయితే 2022లో మన ఇండియా నుంచి 68 యూనికార్న్ కంపెనీలు ఉండేవి. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో నేషనల్ ఉమెన్స్ హాకీ లీగ్ ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి జార్ఖండ్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. నేషనల్ ఉమెన్స్ హాకీ లీగ్ ఎక్కడ జరుగుతుందయ్యా అంటే జార్ఖండ్లోని రాంచీలో. ఎప్పుడంటే ఏప్రిల్ 30 నుండి మే 9 వరకు ఇది జార్ఖండ్లో జరుగుతుంది. స్టేడియం ఏంటయ్యా అంటే Mareng Gomke Jaipal Singh AstroTurf hockey stadium. Okay, next question, April 2024లో విడుదల చేసిన హూ యొక్క నివేదిక ప్రకారం హెపటైటిస్ బి మరియు సి పరంగా భారతదేశ ర్యాంక్ ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి రెండవ ర్యాంక్. సెకండ్ ప్లేస్లో హెపటైటిస్ బి మరియు సి మన భారతదేశం ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం.
ఏప్రిల్ 9న విడుదల చేసిన WHO యొక్క గ్లోబల్ హెపటైటిస్ రిపోర్ట్ 2024 ప్రకారం మొదటి స్థానంలో ఉన్న దేశం చూసుకుంటే మొదటి స్థానంలో ఉన్న దేశం చైనా, సెకండ్ ప్లేస్ ఇండియా. అయితే ఈ హెపటైటిస్ అనేది ఈ వ్యాధి దేనికి వస్తుందయ్యా అంటే కాలేయంలో వస్తుంది. కాలేయంలో అంటే కాలేయం వాపు వస్తే దానినే హెపటైటిస్ బి అని అంటారు. మెదడు పైన వాపు వస్తే దానిని మెనింజైటిస్ అంటారు. అదే కాలేయం వాపు వస్తే దానిని హెపటైటిస్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఎక్కడ 2024 ఆఫ్రికాట్ బ్లాసమ్ ఫెస్టివల్ ప్రారంభమైంది? Very very important. Apricot blossom festival ఎక్కడయ్యా అంటే లదాఖ్లో. నెక్స్ట్ క్వశ్చన్, జర్నీ బెనిడెక్టస్ ఏ దేశానికి కొత్త ప్రధానమంత్రి అయ్యారు? Answer option A Iceland. ఐస్లాండ్కు journey బెనిడెక్టస్ కొత్త ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఐస్లాండ్ ప్రధాని కాట్రిన్ జాకబ్స్ డోటిర్ తన పదవికి రాజీనామా చేసిన తర్వాత అధ్యక్ష పదవికి అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. అయితే ఐస్లాండ్ రాజధాని Reykjavik, currency Icelandic krona. Next question, లక్షద్వీప్లో మొదటి ప్రైవేట్ బ్యాంక్ బ్రాంచ్ను ప్రారంభించిన బ్యాంక్ ఏది? మొదటి ప్రైవేట్ బ్యాంక్ బ్రాంచ్ ఎక్కడంటే లక్షద్వీప్లో. ఓకే, లక్షద్వీప్లో ప్రారంభించిన మొదటి private bank branch. Answer HDFC. Option D right answer అవుతుంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ శాఖను ఎందుకు ప్రారంభించారంటే వ్యక్తిగత బ్యాంకింగ్ మరియు డిజిటల్ బ్యాంకింగ్ పరిష్కారాలపై దృష్టి సారించి విస్తృత శ్రేణి సేవలను అందించడం ద్వారా లక్షద్వీప్లో బ్యాంకింగ్ మౌలిక సదుపాయాలను అప్గ్రేడ్ చేయడంలో దిశగా దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే HDFC స్థాపన 1994లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. CEO Shashidhar Jagadeesan గారు ప్రజెంట్ CEOగా ఉన్నారు. ముంబైలో RBI యొక్క ప్రధాన కార్యాలయం కూడా ముంబైలోనే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, 2024 అంతరిక్ష పరిశోధన కోసం ఇస్రో ఏ మిషన్ను విజయవంతం చేసేందుకు గాను John L Jack Swigert junior award గెలుచుకున్నారు? Answer option B Chandrayaan 3. Chandrayaan 3 mission success అనేందుకు John L Jack Swigert junior award గెలుచుకున్నారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎవరిచ్చారయ్యా అంటే ఈ అవార్డు అమెరికా స్పేస్ ఫౌండేషన్ వారు ఈ అవార్డు ఇచ్చారు. చంద్రయాన్ 3కి ఏవియేషన్ వీక్ గ్రహీతల అవార్డును కూడా ఇస్రో అంతకుముందు అందుకుంది. చంద్రయాన్ 3 గురించి తెలుసుకుంటే ఇది ఎప్పుడు ప్రయోగించారయ్యా అంటే 14 జూలై 2023 ప్రయోగిస్తే అది చేరుకున్న టైము 23 ఆగస్టు 2023 చంద్రునిపై చేరుకుంది. అయితే ప్రయోగించిన రాకెట్ పేరేంటయ్యా అంటే LVM3 M4, LVM3 M4. Next question, వార్తల్లో కనిపించే Sea Dome air defence system ఏ దేశం అభివృద్ధి చేసింది? Sea Dome air defence system. Answer option A Israel. Israel అభివృద్ధి చేసింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఇజ్రాయెల్ తన ఓడ ఆధారిత రక్షణ వ్యవస్థ అయిన సీ డోమ్ను మొదటిసారిగా మోహరించింది. ఇది రాడార్ డిటెక్షన్ మరియు ఇంటర్సెప్టర్లను ఉపయోగించి అధిక ప్రభావాన్ని చూపిస్తుంది. ఇజ్రాయెల్ దేశ రాజధాని జెరూసలేం. కరెన్సీ న్యూ షెకిల్, దీన్ని న్యూ షెకిల్ అంటారు. ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలోని ఆయుధ వ్యవస్థల కోసం పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు డిఆర్డిఓ ఏ రాష్ట్రంలో ప్రాజెక్టును ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ సి పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్లో దీన్ని ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల దోస్తి 16 వ్యాయామం ఎక్కడ జరిగింది? దోస్తి 16 వ్యాయామం. ఆన్సర్ ఆప్షన్ సి మాల్దీవులు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. దోస్తి 16 అనేది భారత్, మాల్దీవులు మరియు శ్రీలంకల మధ్య ఈ దోస్తి 16 పేరుతో ఈ వ్యాయామం జరుగుతుంది. ఇది ఎన్నవ ఎడిషన్ అయ్యా అంటే 16వ ఎడిషన్. 1992లో భారతదేశం మరియు మాల్దీవుల మధ్య స్నేహం ప్రాక్టీస్పై, అదే దోస్తు ప్రాక్టీస్పై ప్రారంభమైంది. ఇది 2012లో ఈ శ్రీలంక అనేది యాడ్ అయిందనమాట. శ్రీలంక 2012లో దోస్తి 16లో చేరింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో ప్రపంచ బ్యాంకు ఆర్థిక సలహా ప్యానెల్లో ఏ భారతీయుడికి చోటు దక్కింది? Answer option B Rakesh Mohan. Rakesh Mohan గారికి చోటు దక్కింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ డిప్యూటీ గవర్నర్ అయిన రాకేష్ మోహన్ను ప్రపంచ బ్యాంక్ నియమించింది. ఈయనను ఆర్థిక సలహాదారుని సభ్యుడిగా నియమితులయ్యారు. ఈ ప్యానెల్కు అధిపతి ఎవరయ్యా అంటే లార్డ్ నికోలస్ స్టెర్న్. ప్రపంచ బ్యాంక్ గురించి చూసుకుంటే దీని స్థాపన 1944, ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ డీసీ, అధ్యక్షుడు అజయ్ బంగా గారు ఉన్నారు. సో ఇవన్నీ important, very very important. Next question, ఏ దేశానికి చెందిన సిట్వే ఓడరేవుపై భారత్ ఆధీనంలో నియంత్రణను పొందింది? Answer option A Myanmar. Sittwe ఓడరేవు మయన్మార్. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి.
మయన్మార్లోని సిట్వే నౌకాశ్రయం యొక్క నిర్వహణ నియంత్రణను భారతదేశం స్వాధీనం అనేది చేసుకుంది. అయితే అంతకుముందు కూడా ఒక పోర్టును నియంత్రణలో తీసుకుంది. దాని పేరు చబహార్ పోర్ట్. చబహార్ పోర్ట్ అనేది ఇరాన్లో ఉంటుంది. దీన్ని అంతకుముందు మన ఇండియా మన స్వాధీనంలో తీసుకుంది. India Ports Global Limited IPGL Kaladan నదిపై మొత్తం ఓడరేవును నిర్వహించడానికి ఈ ఒప్పందం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో సెనెగల్ కొత్త ప్రధానమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారు? సెనెగల్ కొత్త ప్రధానమంత్రి. Answer option C Ousmane Sonko. Ousmane Sonko గారు సెనెగల్ కొత్త ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి సెనెగల్ గురించి. సెనెగల్ దేశ రాజధాని డాకర్, కరెన్సీ ఫ్రాంక్, అధ్యక్షుడు బసిరౌ డియోమోయే ఫాయే. బసిరౌ డియోమాయే ఫాయే, ప్రధానమంత్రి Ousmane Sonko. Next question, Everest పర్వతం నుండి చెత్తను సేకరించేందుకు పథకాన్ని ప్రకటించిన దేశం ఏది? Answer option B Nepal. Important point చూడండి. ఎవరెస్ట్ పర్వతంపై చెత్తను సేకరించేందుకు నేపాల్ ఆర్మీ ఈ ఆపరేషన్ ప్రకటించింది. అయితే నేపాల్ ప్రెసిడెంట్ ఆర్మీ చీఫ్ ఎవరయ్యా అంటే జనరల్ ప్రభురామ్ శర్మ ఈ ఆపరేషన్ను ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో భారత సైన్యం తన ఎయిర్ డిఫెన్స్ కార్ప్స్లో ఏ ఎయిర్ డిఫెన్స్ సెక్యూరిటీ సిస్టమ్ని చేర్చుకుంది? Answer option A Akash Teer. Very important, Akash Teer. Important point చూడండి దీని గురించి. వైమానిక రక్షణ భద్రతను మరింత పటిష్టం చేసే దిశగా అడుగులు వేస్తూ ఇండియన్ ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ కార్ప్స్లో Akash Teer command and control సిస్టమ్ను చేర్చింది. ఇది ఎవరు అభివృద్ధి చేశారా అంటే BEL. BEL అంటే Bharat Electronics Limited. Next question, కజకిస్తాన్లోని ఉరక్స్లో జరిగిన 2024 కజకిస్తాన్ ఇంటర్నేషనల్ ఛాలెంజ్ టోర్నమెంట్లో మహిళల సింగిల్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option C Anupama Upadhyaya. Important point చూడండి. ఎప్పుడు జరిగిందయ్యా అంటే ఏప్రిల్ 2 నుంచి 6 వరకు జరిగింది. ఈ మహిళల సింగిల్ టైటిల్ను అనుపమ ఉపాధ్యాయ గారు గెలిచారు. అయితే పురుషుల సింగిల్ టైటిల్ను ఎం తరుణ్ గారు గెలిచారు. కజకిస్తాన్ రాజధాని ఆస్తానా, కరెన్సీ టెంగే. కజకిస్తాన్ ప్రధాని Kassym Jomart Tokayev. Next question, ఏప్రిల్ 2024లో ఇంటర్నేషనల్ చెస్ ఫెడరేషన్ ర్యాంకింగ్ ప్రకారం భారతదేశం యొక్క నెంబర్ 1 చెస్ ప్లేయర్ ఎవరు? Answer option A Arjuna Erigaisi, India's number 1 chess player. Next question, Tata భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ భూ పరిశీలన ఉపగ్రహాన్ని ప్రయోగించింది. అయినా దాని పేరేమిటి? Answer option D TSAT-1A. Tata ప్రయోగించిన మొదటి ఉపగ్రహం పేరు TSAT-1A. దేనికోసం ఇది? భూ పరిశీలన కోసం దీన్ని ప్రయోగించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. భారతదేశం యొక్క మొట్టమొదటి ప్రైవేట్ రంగంలో భూ పరిశీలన ఉపగ్రహం TSAT-1Aని టాటా సన్స్ అనుబంధ సంస్థ అయిన టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ ప్రయోగించింది. ఎప్పుడు ప్రయోగించారా అంటే ఏప్రిల్ 7, 2024న దీన్ని ప్రయోగించారు. ఎక్కడి నుంచి అంటే కెన్నడీ స్పేస్ నుంచి. ఇది స్పేస్ ఎక్స్ యొక్క ఫాల్కాన్ 9 రాకెట్ ద్వారా ప్రయోగించారు. ఫాల్కాన్ 9 రాకెట్ ద్వారా దీన్ని ప్రయోగించారు. ఎక్కడయ్యా అంటే యునైటెడ్ స్టేట్స్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో మానిటరీ పాలసీ కమిటీ నిర్ణయించిన రెపో రేట్ ఎంత? Answer option B 6.5%. Important point చూడండి. ఈ రెపో రేట్ అంటే ఏమిటి? ఒక దేశం యొక్క సెంట్రల్ బ్యాంక్ వాణిజ్య బ్యాంకులకు ఇచ్చే వడ్డీ రేటును రెపో రేటు అని అంటారు. మన దేశంలో సెంట్రల్ బ్యాంక్ ఏంటయ్యా అంటే RBI. స్థాపన 1935 ఏప్రిల్ 1న. దీని ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలోని ముంబై. గవర్నర్ శక్తికాంత దాస్ ఉన్నారు. Next question, national women's hockey కొత్త కోచ్గా ఎవరు నియమితులయ్యారు? Very very important. National women's hockey కొత్త coach. Answer option A Harendra Singh. Harendra Singh గారు ఈ నేషనల్ ఉమెన్స్ హాకీకి కొత్త కోచ్గా నియమితులయ్యారు. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోకి మినిమం 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏ దేశం ఏప్రిల్ 2024లో 2026 కామన్వెల్త్ గేమ్కి ఆతిథ్యం ఇవ్వడానికి నిరాకరించింది? Very very important. మొదటిసారిగా నిరాకరించిన దేశం. Answer option C Singapore. Important point చూడండి. 2024 కామన్వెల్త్ గేమ్స్కు ఆతిథ్యం ఇవ్వడానికి సింగపూర్ అధికారికంగా నిరాకరించింది. ఈ కామన్వెల్త్ గేమ్స్ ప్రతి 4 సంవత్సరాలు ఒకసారి జరుగుతుంది, అందరికీ తెలిసిందే. ఇది అంతర్జాతీయ క్రీడల పోటీ, అందరికీ తెలిసిందే. అయితే కామన్వెల్త్ గేమ్స్ మొదటిసారిగా ఎప్పుడు నిర్వహించారయ్యా అంటే 1930లో. నెక్స్ట్ ఎడిషన్ 2026 జరగాలి, కానీ ఎక్కడ జరుగుతుందో చూద్దాం.
నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో the idea of democracy ఎవరు రాశారు? The idea of democracy answer option C Sam Pitroda. Sam Pitroda గారు the idea of డెమోక్రసీని రాశారు. Next question, World Anti Doping Agency ప్రకారం ప్రపంచంలో డోపింగ్ ఉల్లంఘించే అగ్రదేశంగా ఏ దేశం నిలిచింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ప్రపంచంలో డోపింగ్ ఉల్లంఘించే అగ్రదేశంగా ఏ దేశం నిలిచింది? Answer option B India. India మొదటి స్థానంలో ఉంది. అసలు ఈ డోపింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం. డోపింగ్ అంటే అథ్లెటిక్ పనితీరును మెరుగుపరిచేందుకు నిషేధించబడిన ఒక అథ్లెటిక్ డ్రగ్. టాప్ 3 దేశాలు చూసుకుంటే మొదటి స్థానం మన ఇండియా కాగా, సెకండ్ దక్షిణాఫ్రికా, 3 కజకిస్తాన్. Next question, 2024 World Future Energy Summit April 16 నుంచి 18 వరకు ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ డి మస్దార్. యుఏఈలోని మస్దార్లో వరల్డ్ ఫ్యూచర్ ఎనర్జీ సమ్మిట్ని నిర్వహించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, యుఏఈకి చెందిన ప్రముఖ క్లీన్ ఎనర్జీ కంపెనీ మస్దార్ దీనిని నిర్వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో 19వ షాంఘై సహకార సంస్థ భద్రతా మండలి సమావేశం ఎక్కడ జరిగింది? 19వ ఎస్సీఓ సమావేశం. ఆన్సర్ ఆప్షన్ బి ఆస్తానా. కజకిస్తాన్లోని ఆస్తానాలో 19వ షాంఘై సమావేశం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఎక్కడ జరిగిందంటే ఆస్తానా. అయితే భారత ప్రతినిధి బృందానికి ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ గారు నాయకత్వం వహించారు. ఎన్ఎస్ఏ అంటే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్. ప్రజెంట్ ఎవరయ్యా అంటే అజిత్ దోవల్ గారు. అయితే 2025 నుంచి 27 కోసం తీవ్రవాదం, వేర్పాటువాదం మరియు తీవ్రవాదానికి ఎదుర్కోవడానికి సహకార కార్యక్రమం జరిగింది. 2024 నుంచి 29 కోసం ఎస్సిఓ మాదక ద్రవ్యాల నిరోధక వ్యూహం ఆమోదించబడ్డాయి. Okay, next question, Simon Harris ఏ దేశానికి కొత్త ప్రధానమంత్రి అయ్యారు? Simon Harris. Answer option C Ireland. ఐర్లాండ్కు Simon Harris కొత్త ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఐర్లాండ్ రాజధాని డబ్లిన్, కరెన్సీ యూరో, అధ్యక్షుడు మైకేల్ డి హిగ్గిన్స్, ప్రధానమంత్రి కొత్తగా ఎన్నికైంది సైమన్ హ్యారిస్. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి tri service planning conference Parivartan Chintan ఎక్కడ నిర్వహించారు? Parivartan Chintan. Answer option D న్యూఢిల్లీలో. గుర్తుంచుకోండి, పరివర్తన్ చింతన్ ట్రై సిరీస్ అన్నమాట. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, అయితే ఇది మొదటి tri service armed forces planning conference పేరు పరివర్తన్ అంటారు, పరివర్తన్ చింతన్. ఈ సదస్సు కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ నిర్వహించింది. దేశంలోని సాయుధ బలగాలకు చెందిన త్రివిధ దళాలను విలీనం చేసి ఏకీకృత కమాండ్ను ఏర్పాటు చేసే కృషికి నేపథ్యంలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ చీఫ్లను ఈ సమావేశం ఏకం చేసింది. Next question, global hepatitis report 2024ను ఏ సంస్థ విడుదల చేసింది? Answer option A WHO. Who సంస్థ దీన్ని విడుదల చేసింది. హూ అంటే World Health Organization. Important point చూడండి. హెపటైటిస్ దేనికి సంబంధించిన వ్యాధి అంటే లివర్కు, అంటే కాలేయానికి సంబంధించిన వ్యాధి. టాప్ 3 దేశాలు చూసుకుంటే మొదటి స్థానం చైనా, రెండవ స్థానం ఇండియా, మూడవ స్థానం ఇండోనేషియా. WHO గురించి చూసుకుంటే దీని స్థాపన 1948. దీని ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్లోని జెనీవాలో దీని ప్రధాన కార్యాలయం ఉంది. డైరెక్టర్ జనరల్ ఎవరయ్యా అంటే టెడ్రోస్ అధనం. హూలో ప్రస్తుత సభ్యదేశాలు ఎన్నయ్యా అంటే 194 ప్రస్తుత సభ్యదేశాలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, విప్రో కొత్త CEO ఎవరు? విప్రో యొక్క కొత్త CEO answer option A Srinivas Pallia. Important point చూడండి. విప్రో స్థాపన 1945లో జరిగింది. వ్యవస్థాపకుడు అజీం ప్రేమ్జీ. ప్రధాన కార్యాలయం బెంగళూరులో కలదు. అయితే విప్రో కొత్త CEOగా శ్రీనివాస్ పల్లియా గారిని నియమించారు. నెక్స్ట్ క్వశ్చన్, టేలర్ వ్యాలీ వన్యప్రాణుల అభయారణ్యంలో భారతదేశంలో మొదటిసారిగా కనుగొనబడిన నెఫ్టిస్ పిలారా ఏ జాతికి చెందింది? ఆన్సర్ ఆప్షన్ ఏ, మనం ఇక్కడ ఫోటోలో క్లియర్గా చూడొచ్చు, సీతాకోక చిలుక. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. టెయిల్ వ్యాలీ వన్యప్రాణుల అభయారణ్యం ఎక్కడుందయ్యా అంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుంది. అయితే దీని స్థాపన ఎప్పుడు చేశారంటే 1995లో. అరుణాచల్ ప్రదేశ్ రాజధాని Itanagar. CM Prem Khandu, governor Kaivalya Trivikram Parnaik. Next question, April 2024లో ఏ రాష్ట్రంలో కోస్ట్ గార్డ్ ఎక్వాటిక్ సెంటర్ను ప్రారంభించింది? కోస్ట్ గార్డ్ ఎక్వాటిక్ సెంటర్ ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? Answer option C Tamil Nadu. Important point చూడండి. ఎక్కడయ్యా అంటే తమిళనాడులోని రామేశ్వరం సమీపంలోని ICGS మండపంలో. ఎప్పుడంటే ఏప్రిల్ 6, 2024న. ఎవరు ప్రారంభించారయ్యా అంటే Indian Coast Guard of Director General Rakesh Pal గారు దీన్ని ప్రారంభించారు. సురక్షితమైన మరియు పరిశుభ్రమైన సముద్రాలను నిర్ధారించడంపై దృష్టి సారించి ఆ ప్రాంతంలో మౌలిక సదుపాయాల అభివృద్ధి చేయడం దీని లక్ష్యం. నెక్స్ట్ క్వశ్చన్, భారత సైన్యం ఏ దేశం నుండి Igla S man portable air defence system man ప్యాడ్స్ని కొనుగోలు చేసింది? ఆన్సర్ ఆప్షన్ సి, రష్యా నుంచి ఈ మ్యాన్ ప్యాడ్స్ని కొనుగోలు చేసింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం దీని గురించి. ఇగ్లా ఎస్ అనేది ఒక వ్యక్తి ద్వారా నిర్వహించబడే హ్యాండ్ హెల్డ్ డిఫెన్స్ సిస్టమ్. తక్కువ ఎత్తులో ఎగిరే విమానాలను కూల్చేలా దీన్ని రూపొందించారు. మొదటి బ్యాచ్లో 24 ఇగ్లా ఎస్ అంటే 24 ఇగ్లాలు 100 క్షిపణులతో సహా సరఫరా చేయబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, జిగ్ అనేది కొత్త బంగారు మద్దతు గల ఏ దేశం యొక్క కరెన్సీ? ఏ దేశం యొక్క జిగ్ అనే currency? Answer option B, Zimbabwe. Zimbabwe గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. జిగ్ అంటే జింబాబ్వే గోల్డ్ అని అర్థం. జింబాబ్వే రాజధాని చూసుకుంటే హరారే, కరెన్సీ జింబాబ్వియన్ డాలర్, ప్రధానమంత్రి Emmerson Mnangagwa. Next question, April 2024లో Africa పొడవైన 16,000 కిలోమీటర్ల రేసును పూర్తి చేసిన వ్యక్తి ఎవరు? 16,000 కిలోమీటర్ల రేసును పూర్తి చేసిన వ్యక్తి. Answer option D, Russ Cook. Important point చూడండి. British marathon runner Russ Cook 16 దేశాలకు వెళ్ళారు. 16 దేశాలకు వెళ్ళారు. ఈ సమయంలో అతను 16,000 కిలోమీటర్లు ప్రయాణించిన మొదటి వ్యక్తిగా నిలిచారు. అయితే బ్రిటన్ రాజధాని లండన్ కాగా ప్రధానమంత్రి Rishi Sunak. Next question, US president యొక్క గోల్డ్ వాలంటీర్ సర్వీస్ అవార్డు 2024తో గౌరవించబడిన మొదటి భారతీయ సన్యాసి ఎవరు? Gold volunteer service award. Answer option A, Lokesh Muni. ఈ క్వశ్చన్ ప్రతి ఎగ్జామ్కి ఎక్స్పెక్టెడ్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. లోకేష్ ముని గారిని గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. జైన ఆచార్య లోకేష్ ముని ప్రజాశ్రేయస్సు మరియు మానవత్వానికి చేసిన కృషికి గాను US president gold volunteer service అవార్డుతో సత్కరించారు. అయితే ఈ గౌరవం పొందిన మొదటి భారతీయ సన్యాసిగా ఈయన నిలిచాడు. ఆచార్య లోకేష్ ముని భారతదేశంలో అహింస విశ్వ భారత్ మరియు వరల్డ్ పీస్ సెంటర్లను స్థాపించారు. ప్రస్తుతం యుఎస్ ప్రెసిడెంట్ ఎవరయ్యా అంటే Joe Biden. Next question, April 2024లో సువిధ పోర్టల్ను ఎవరు ప్రారంభించారు? ఏం పోర్టల్ అండి? సువిధ పోర్టల్. ఆన్సర్ ECI అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దీన్ని ప్రారంభించింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి.
రాజకీయ పార్టీలు మరియు అభ్యర్థులను అనుమతులు మరియు సౌకర్యాల కోసం సువిధ పోర్టల్ను ప్రారంభించారు. దీని యొక్క లక్ష్యం ఉచిత, నిష్పక్షమైన మరియు పారదర్శక ఎన్నికల ప్రజాస్వామ్యాలను సూత్రాలను సమర్థించడం. నెక్స్ట్ క్వశ్చన్, ప్యారిస్ ఒలింపిక్స్లో జ్యూరీ మెంబర్గా ఇండియా తరపున ప్రాతినిధ్యం వహించిన భారతదేశ మొదటి మహిళ. వెరీ వెరీ ఇంపార్టెంట్, జ్యూరీ మెంబర్గా భారతదేశ మొదటి మహిళ. Answer option B Bilkis Mir. Next question, Shakti సంగీతం మరియు నృత్య మహోత్సవం నిర్వహిస్తారు. ఆన్సర్ ఆప్షన్ ఏ సంగీత నాటక అకాడమీ దీన్ని నిర్వహిస్తుంది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఎప్పుడు ప్రారంభిస్తారయ్యా అంటే ఏప్రిల్ 9న గౌహతిలోని కామాఖ్య ఆలయం నుండి దీన్ని ప్రారంభిస్తారు. ఎక్కడ ముగిస్తారంటే ఏప్రిల్ 17న ఉజ్జయినలోని శక్తిమఠ్ హరిసిద్ధి ఆలయంలో ఇది ముగిస్తుంది. అయితే సంగీత నాటక అకాడమీ భారత ప్రభుత్వంచే స్థాపించబడిన అతిపెద్ద స్థాయి సంగీత నాటక అకాడమీ. నెక్స్ట్ క్వశ్చన్, గంగౌర్ ఉత్సవం ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? గంగౌర్ ఉత్సవం. ఆన్సర్ ఆప్షన్ సి రాజస్థాన్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ గంగౌర్ మహోత్సవం అనేది రాజస్థాన్లో జరుపుకుంటారు. గంగౌర్ అనేది శివుడు మరియు పార్వతీదేవిల కలయికను గుర్తుంచుకోవడానికి రాజస్థాన్ అంతటా ఈ పండుగను నిర్వహిస్తారు. సో ఫ్రెండ్స్, ఇవి ఏప్రిల్ 8వ తారీఖు నుంచి ఏప్రిల్ 14వ తారీఖు వరకు జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అండి. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కంపల్సరీగా షేర్ చేయండి.